మనం కూడా మరి ప్రతి కాలనీలో మన ఐకమత్యం ఉండి మన హిందువులం ఏకం కావాలి. ఈ ముస్లింలు మన మీద ఇంతకుముందు మన దగ్గర గోకుల్ చాట్ దగ్గర కానీ, మన సాయిబాబా గుడి దగ్గర కానీ, లూంబిని పార్క్ దగ్గర కానీ ఎన్నో ఇన్సిడెంట్లు జరిగినాయి. అప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం 2-3 రోజులు మాత్రం మనము యాక్టివ్ ఉండి వాళ్ళని అది చేయాలి ఇది చేయాలి అంటాము. తర్వాత తెల్లారి నుంచి మన క్షణం మామూలే. కానీ మనం అది కాకుండా మనం అందరూ ఐకమత్యంగా ఉండి హిందువుల మధ్య ఏకంగా ఉంటామని చెప్పి చాటి చెప్పే విధంగా మనం కార్యక్రమాలు చేయాలి. మనం అందరి నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ ఉన్న విధంగా మనం ముందుకు పోవాలి. ఇప్పటిదాకా అన్న చెప్పినట్టు మన పిల్లలకు ఇప్పటికీ మనకు సంస్కృతి మనము నేర్పుతలేము. మనం ఇప్పటికైనా మనం హిందూ సంస్కృతి పిల్లలకు నేర్పితే మరి రాబోయే రోజులలో కొంచెం మంచి హిందుత్వం మీద ఐక్యంగా ఉంటారు. ఎందుకంటే మన పెద్దలు మనకు నేర్పారు కాబట్టి మనం అందరితో ఉన్నాం. మనం కూడా సేమ్ అదే విధంగా మన పిల్లలకి కూడా నేర్పాలి. ఇలా మొత్తం ఫారెన్ కల్చర్, ఫారెన్ కల్చర్ అని చెప్పి చేస్తున్నారు, అది మర్చిపోవాలి. ఇప్పటికే హిందూ సంస్కృతిని నేర్పించి వాళ్ళని ప్రతి వారం ఒక రోజు గుడికో ఎక్కడో దొక్కపోవాలి. దొక్కపోతే వాళ్ళకి మన సంస్కృతి ఏంది అది అని తెలుస్తుంది. ఇంతకుముందు ఏమో మన ఉమ్మడి కుటుంబాలు ఉంటుండే. ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు చిన్న పెద్ద మామ నాన్న అందరూ అని తెలుస్తుండే. ఇప్పుడు ఏమో చిన్న అంటే ఎవరో తెలియదు వాళ్ళకు, పెద్ద అంటే ఎవరో తెలియదు. ఇప్పుడు ఎందుకంటే అంత సపరేట్ ఉంటున్నారు చిన్న చిన్న కుటుంబాలని. దాంతో మనకు సంస్కృతి మన అందరూ ఐక్యంగా ఉండేది అని అర్థమైతలేదు. కాబట్టి మన అందరము వాళ్ళకు వివరించాలి. వాళ్ళ చిన్నపిల్లలకి చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఈ హిందుత్వం గురించి ఇప్పుడు అన్న చెప్పినట్టు RSS లో చిన్న పిల్లల నుంచి చేరితే ఆ హిందుత్వం మీద బాగా అవగాహన వస్తుంది. కాబట్టి మీ పిల్లలు పంపిస్తా అంటే చెప్పి ఇంకా ఏరియాలైనా కాలేజీలో చూసి ఒక శాఖ ఏర్పాటు చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. శాఖ ఏర్పాటు చేస్తే వీక్లీ వన్స్ ఎవ్రీ శనివారం ఆదివారం హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఆ రోజు ఉదయం పూట ఒక గంట సేపు వస్తే వాళ్ళకు కట్టెసాము అవన్నీ నేర్పిస్తారు. ఆ హిందుత్వం మీద వాళ్ళకి కొంచెం పట్టు వస్తుంది, వాళ్ళకు చెప్పనికి వస్తుంది. కాబట్టి అదొకటి నేను శాఖని ఏమన్నా నిర్వహిస్తాను. మీ పిల్లలు పంపిస్తాను, ఒకసారి మీరు చెప్తే నేను పంపిస్తాను చెప్పి తెలియజేస్తూ, ఇంకా మన దేశంలో ఇంత ఘోరంగా జరిగిన ఈ సంఘటన చాలా బాధాకరం. కాబట్టి ఆ కుటుంబ మృతులకు మొన్న జరిగిన ఉగ్రవాదులు ఎంత ఘోరం అంటే ముస్లిమ్స్ ఒక సైడ్ వచ్చేసేది, హిందూస్ ఒక పక్కకు వచ్చేసేది. ఎవరైతే హిందూస్ ఉన్నారో హిందూ టార్గెట్ చేసి చంపుతున్నారు, అది గుర్తుంచుకోండి. హిందూ టార్గెట్ చేసి చంపుతున్నారు అంటే మనం ఎంతకైనా ఐకమత్యంగా ఉండవలసిన అవసరం ఉన్నది. ఆ హిందువులను కాకుండా హిందువులను అనుమానం వస్తే వాళ్ళ బట్టలు ఇప్పి చూసి మరి చంపిరంటే ఎంత బాధాకరమో ఒక్కసారి మనం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా హిందువులారా మనం అందరం ఐక్యంగా ఉందాం. మనం ఇక్కడ ఎక్కడెక్కడో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ కింద వచ్చి ఇక్కడ ఉన్నాం మనము. ఇది కాలనీ అని చెప్పి ఇక్కడ రాజకీయాలని అదని ఇవని కాకుండా మనం అందరూ ఒక కుటుంబ సభ్యులుగా ఉండి డెవలప్మెంట్ చేసుకొని ఒక మన కాలనీ హిందూ కాలనీ అని హిందువులం అందరం ఐకమత్యంగా ఉంటే కాలనీలు అందరూ ఐకమత్యంగా ఉంటారని చెప్పేసి తెలియజేసే విధంగా మనం ముందుకు పోవాలి అని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం నిర్వహించినందుకు ఈ కమిటీ సభ్యులకు అందరికీ మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చిన్న విజ్ఞప్తి, అన్ని కాలనీల వాళ్ళు ఉన్నారు కాబట్టి.
జై మాతా! జై జై మాతా! భారత్ మాతా కీ జై! జై భవానీ! జై భవానీ! జై జై భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై జై రాణి! జై జై రాణి! జై జై రాణి! జై భవానీ!